ఆరాధనలో పాలు పంపులు పొందుతున్న ప్రతి ఒక్కరికి కూడా నా నిండు మనస్సుతో హృదయపూర్వక ప్రైజ్ the lord, హల్లెలూయా. మరి యొక్క ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో మరి డిసెంబర్ లోనికి ప్రభు మనలను నడిపించిన వాడిగా ఉన్నాడు. మరి ఈ రోజును చూడలేని వారు అనేక మంది ఉన్నారు, కానీ దేవుడు ఒక ధన్యతను ప్రభు మనకిచ్చాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో మనందరం కూడుకొని మరి ఈ క్షణాన్ని అనుభవించే ధన్యతనిచ్చిన దేవాతి దేవునికి రెండు చేతులను పైకెత్తి అల్లాడిస్తూ హృదయపూర్వకంగా దేవునికి స్తోత్రయాగమును చెల్లించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. అనుదినము దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ వస్తున్నారు. గత దినాన మనము నేర్చుకున్న వాక్య ధ్యానాంశం పేరు ఏమిటండి? యేసయ్య ఆమె కొరకు చేసిన నాలుగు పనులు. అంటే రెండు భాగాలుగా వర్తమానం మనం ధ్యానం చేశాం. రెండు భాగాల్లో ఆమె యేసయ్య కొరకు ఏం చేసింది, యేసయ్య ఆమె కొరకు ఏం చేశారు అనేది రెండు భాగాలుగా మనం నేర్చుకున్నాం. మరి ఈరోజు వాక్య ధ్యానాంశము కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువర్తమానము పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువర్తమానము పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం. వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికా దోణి దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి అని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా నన్ను రక్షించుమని ఒక ఆశ్చర్యకరమైన కార్యాన్ని జరిగించారు. ఐదు వేల మందికి ఇంచుమించుగా ఆశీర్వదించి వారి యొక్క ఆకలిని తీర్చి ఇంకా మిగిలి పన్నెండు గంపలు ఎత్తేటట్లుగా అంత గొప్ప కార్యాన్ని ప్రభువు జరిగించిన తర్వాత ఇప్పుడు ఆయన తన శిష్యులనంట తొందర పెట్టాడు. ఒక్కొక్క మాట మనం ధ్యానం చేద్దాం. ఇప్పుడు ఇరవై రెండవ వచనంలో ఏమన్నాడు? వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతం చేశాడు. ఎందుకింత బలవంతం చేశాడు? తొందర పెట్టడానికి, బలవంతం పెట్టడానికి గల కారణం ఏంటంటే వెంటనే నెక్స్ట్ వచనంలో సమాధానం దొరికింది. ఏమిటి? అయిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. దేవునికి స్తోత్రం చెల్లిద్దా. ఎందుకొరకు అంత బలవంతం చేశాడు అంటే ఆయన ఏకాంతంగా ఒంటరిగా ప్రార్థన చేసుకోవడానికి తన శిష్యులను దోణి ఎక్కి వెళ్ళిపోమని బలవంతం చేశాడు. యేసయ్య మనకు నేర్పిస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో, నీవు కూడా ఏకాంత ప్రార్థన నీవు కలిగిన వానిగా ఉండాలి. సంఘ ప్రార్థన సంఘానికి బలం, కుటుంబ ప్రార్థన విసిరినప్పుడు వచ్చినాం. అప్పటికి ఆ దోణి దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. ఇప్పుడు వారు వెళుతూ ఈ శిష్యులు ఎక్కిన దోణిలో ఎప్పుడైతే ఈ అలలు ఏ పరిస్థితుల్లో నా నీ దగ్గరకు వచ్చేస్తాడు, ఏ పరిస్థితుల్లో నా నీ దగ్గరకు వచ్చేస్తాడంతే, నిన్నెవరు చూసినా చూడకపోయినా, ఎవరు పట్టించుకున్నా ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఆయన నీ దగ్గరకు నీవున్న పరిస్థితులలో నీవు ఎవ్వరు రారని నీవు అనుకుంటావు, కానీ యేసయ్య నీవెక్కడ ఉన్నా సరే ఆయన వచ్చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నిన్ను పెట్టడం. ఈ శిష్యులంట.
చెలరేగిపోతా ఉన్నాయి, కొట్టుమిట్టలాడుతూ ఉంది. ఇప్పుడు నీటి మీద నడుచుకుంటూ వారి వద్దకు వస్తే వీళ్ళు ఏం చేశారు? ఇప్పుడు చదువుదాం. ఆ తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత ఏం వేశారు? ఒక ప్రక్కన అలల భయం, ఒక ప్రక్కన గాలి కొడుతుంది, దోణి మునిగిపోతుందేమోనని భయం, మరో ప్రక్కన నీటి మీద ఏదో వింతాకారం నడుచుకుంటూ వస్తుంది, అది భూతమని మరొక ప్రక్కన గుండెల్లో భయం. వీళ్ళు యేసయ్యను గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు. అక్కడ ఒక మాట రాయబడి ఉంది, తొందరపడి. ఏం పడ్డారంటే వాళ్ళందరూ చెప్పండి, ఏం పడ్డారు? తొందరపడ్డారు. ఈరోజు నువ్వు కూడా తొందరపడిపోయి యేసయ్య చేసే కార్యాలు గుర్తించలేకపోతున్నావు, విశ్వాసంలో కొనసాగుతున్నావు. ఇంతకు ముందే కదా యేసయ్య చేసిన గొప్ప కార్యాన్ని కనులారా చూశారు. ఐదు రొట్టెలు రెండు చేపలను ఆ యొక్క విస్తారమైన ప్రజలకు పంచివ్వడానికి దేవుడు ఒక అద్భుత కార్యం జరిగించాడు. అంతేకాదు, వాళ్ళ చేతులతో స్వయంగా మిగిలిపోయిన ఆహారాన్ని ఎందులోకి ఎత్తారు? గంపల్లోకి ఎత్తారు. పన్నెండు గంపలు ఎత్తిన తర్వాత యేసయ్య పంపిస్తే వచ్చిన వాళ్ళు ఇప్పుడు యేసయ్య వారి కొరకు నీటి మీద అలల మీద నడుచుకుంటూ వస్తుంటే యేసయ్యను గుర్తుపట్టలేకపోయాడు. కారణం ఏంటంటే వారిలో ఉన్న తొందరపాటు. దేవునికి స్తోత్రం చెల్లిద్దా. ఈరోజు నువ్వు కూడా తొందరపడిపోయి యేసయ్య కార్యం చేయడానికి నీ దగ్గరకు వస్తున్నా సరే గుర్తుపట్టలేని స్థితిలో ఉండిపోతున్నావు, గుర్తించలేని స్థితిలో ఉండిపోతున్నావు. కార్యాలు చూస్తూనే ఉన్నావు, అనుభవిస్తూనే ఉన్నావు, కానీ అమ్మో భయం, అమ్మో భయం, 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 రకరకాల భయాలు వేధిస్తూ ఉన్నాయి. వీళ్ళంట భూతం భూతం అని అనుకుంటుంటే యేసయ్య వెంటనే ఏమన్నాడు చెప్పండి, చదవండి. ఇప్పుడు అన్నాడు, వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి. చప్పట్లు కొట్టండి బిగ్గరగా దేవునికి. Praise the lord, హల్లెలూయా. వెంటనే ఏం తెచ్చుకోమన్నాడు? ఒక ప్రక్కన అలల భయం అన్నాను కదా, మరొక ప్రక్కన యేసయ్య చూసి భూతం భూతం బాబాయ్ అని కేకలు వేస్తున్నారంట. ఆ కేకలు వినబడి ఇప్పుడు వెంటనే యేసయ్య అన్నాడు, ధైర్యం తెచ్చుకొనండి. నీ స్థితిలో కూడా, నీ పరిస్థితుల్లో కొన్నిసార్లు గుర్తుపట్టలేక, యేసయ్య శక్తిని గ్రహించలేక, ఇది సాతాను చేసే కార్యం. కొన్నిసార్లు ప్రభు నీకు కొన్ని పరిస్థితులు దూరం చేస్తాడు. నీకు అనుకూలం ఉన్న వాటినే దూరం అయిపోతే నువ్వు అనుకుంటా ఇది సాతాను కార్యం అని.
దేవుడు ఏ ఉద్దేశం కలిగి ఉంటాడు? అక్కడికి వెళ్ళడం అది దేవుని చిత్తము కాదు. దేవునికి స్తోత్రం చెల్లిద్దా? అక్కడికి వెళ్ళడం, ఆ పని చేయడం దేవుని చిత్తం కాదేమోనని నిన్ను దేవుడు దానికి దూరం చేస్తా ఉంటే నువ్వు అనుకుంటావు ఇది సాతాను చేసే కార్యం, నాకు ఇష్టమైనా సరే నన్ను అక్కడికి వెళ్ళవట్లా, అది దేవుని చిత్తం కాదు, అది గ్రహించు. అది తెలుసుకోలేకుండా ముందు ఓ తొందరపడిపోతావే. దేవుని చిత్తం ఏదో తెలుసుకోవాలి, తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ఇది సాతాను కార్యం, వెళ్ళకపోతే సాతాను కార్యమేనా? అది దేవుని చిత్తం కాదండి. కాబట్టి నువ్వు గ్రహించాలి. వెంటనే ధైర్యం తెచ్చుకోనమని చెప్పి అంటున్నాడు, నేనే భయపడకుడి అని వారితో చెప్పగా. దేవునికి స్తోత్రం చెల్లిద్దా? వారితో చెప్పాడు, నేనే, ఎందుకు భయపడుతున్నారు, భయపడొద్దని చెప్పగానే ఇప్పుడు పేతురు స్పందించాడు. ఎవరు స్పందించారంట? పేతురు. వారందరూ ఆ సంఘంలో ఉన్న వారిలో స్పందించేవారు కావాలి, దేవునికి స్పందించేవారు కావాలండి. ఇలా స్పందించేవారు ఎవరైతే ఉంటారో వారే దేవుని కార్యాలను చూడగలుగుతారు. హల్లెలూయా. స్తబ్దుగా ఉంటే కుదరదు పని, స్పందించేవారు ఉండాలి అక్కడ. వెంటనే పేతురు ధైర్యం తెచ్చుకొని అన్నాడుగా, మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడడానికి ధైర్యం చేయలేదే మరి. అక్కడ రాయబడితే శిష్యులందరూ యేసును చూసి, నువ్వు ప్రభువా, నువ్వు యేసయ్యవైతే మేమందరం నీ దగ్గరకు నీళ్ల మీద నడుచుకుని వస్తామనాలి. కానీ ఎవరు స్పందించారు అక్కడ? పేతురు ఒక్కడే. అంటే ఇలా సంఘములో అనేక మంది ఉన్నారు, కానీ స్పందించేవారు కరువు అయిపోయారు. దోణిలో శిష్యులు ఎక్కిన దోణిలో అనేక మంది శిష్యులు ఉన్నారు, కానీ ఒక్క ఆయన మాత్రమే స్పందించాడు. అయ్యా ఏమని అడిగాడు? పేతురు అంటున్నాడు, ఏమన్నాడు? ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు ఆ నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. దేవునికి స్తోత్రం చెల్లిద్దా. ప్రభువును ఒక పర్మిషన్ అడిగాడు, సెలవిమ్ము అన్నాడు. ఎందుకు సెలవివ్వాలి? ఏమైనా సెలవివ్వాలంటే నీళ్ల మీద నడవడానికి సెలవిమ్మన్నాడు. ఇందులో మూడు మాటలు ఉంటాయి. మొదటిగా ప్రభువుని ఏమన్నాడంటే ఒక పర్మిషన్ రిక్వెస్ట్గా అడిగాడు. ఏమనంటే సెలవిమ్మయ్యా అన్నాడు. ఏమి సెలవివ్వాలి అంటే, అయ్యా నీ దగ్గరకు రావడానికి నీటి మీద నడిచేటువంటి శక్తిని నాకు దయచేయి అన్నాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దా. నీటి మీద నడిపించేటువంటి శక్తి కలిగిన వాడు. నువ్వు స్పందిస్తే, దేవుడు కార్యాలను చూసి నీవు స్పందించగలిగితే ఖచ్చితంగా ప్రభు నీ పట్ల ఏ కార్యమునైనా చేయడానికి ఆయన సమర్థుడు. దేవునికి స్తోత్రం చెల్లిదా. ఎర్ర సముద్రం పాయలుగా చేయలేదా? దానియేలు దేవుని పైన గురి ఉంచాడు కాబట్టి అక్కడ అన్నాడు, పేతురు ఏమన్నాడు, ఎక్కడికి వెళ్ళడానికి? ఇదిగో నేను నీటి మీద నడిచి సర్కస్ చేయడానికో, గిన్నిస్ బుక్లోకి ఎక్కడానికో, లేకపోతే అందరు చూసి అబ్బా పేతురు పేతురు తన మనస్సులో నేను నీటి మీద నడుస్తానని అనలా. అక్కడ అన్నాడు, అయ్యా నీటి మీద నడిచి ఎవరి దగ్గరకు రావడానికి? యేసయ్య దగ్గరకు రావడానికే సెలవిమ్మన్నాడు. అంటే యేసయ్య దగ్గరకు చేర్చబడ్డానికి సెలవిమ్మని అడిగాడు. అంటే నీలో కూడా ఉండవలసింది యేసయ్యను గురిగా చేసుకుని నీవు నడవగలిగితే, ముందుకు కొనసాగగలిగితే నీ కొరకు ఆయన ఏదైనా చెయ్యగలడు. దేవునికి స్తోత్రం చెల్లిదా. పాడతావు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. హల్లెలూయా. ఏదైనా చేయగలడు నీ యొద్దకు వచ్చుటకు. అందుకే ఆయన యొద్దకు వచ్చడానికి అక్కడ అన్నాడు సెలవిమ్మన్నాడు. ఆయన సెలవివ్వకపోతే గబగబా దిగేసి నీటి మీద నడిచాడు అనుకోండి, అప్పుడే మునిగిపోయేవాడు. అక్కడ పర్మిషన్ అడిగాడు యేసయ్యను. అలాగే నీవు కూడా ప్రతిదానికి దేవుని దగ్గర సెలవివ్వయ్యా, పర్మిషన్ ఇవ్వయ్యా అని దేవుని దగ్గర అడిగి నిర్ణయాన్ని తీసుకొని అడుగు వేయాలి. దేవునికి స్తోత్రం చెల్లిదా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మా యేసయ్యగా ఆయనైతే ఏం పర్లా, ఆయన దగ్గరికి నేను నీటి మీద నడుచుకుని ఆయనలాగా నేను అక్కడ నడిచి వెళ్ళిపోవచ్చు. అయ్యా అయ్యా నేను కూడా దిగేసి వస్తున్నా, ఇక నన్ను పట్టుకో అని అనలేదు. ఆయన ముందు పర్మిషన్ అడిగాడు. అది నేర్చుకో మొదట. దేవుని దగ్గర సెలవిమ్మని అడుగో. అడిగిన వెంటనే ఇప్పుడు ఏం జరిగిందంటే, ఇప్పుడు యేసయ్య సెలవిచ్చాడు. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు నద్దకు వెళ్ళుటకు నీటి మీద నీళ్ల మీద నడిచెను గాని. నడిచాడు, నీటి మీద నడిచాడు. అక్కడ ఒక గాని అనే మాట ఉంది చూడండి. విశ్వాస ఓడ యాత్రలో మన ప్రయాణములో గాని అనే మాట వచ్చిందనుకోండి, అక్కడ పెద్ద ప్రమాదమే పొంచి ఉన్నట్లు. కాబట్టి ఈ గాని అనే మాట వచ్చిన గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతని పట్టుకొని అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం చెల్లిద్దా. రమ్మన్నాడు, మంచిది, నడిచాడు. యేసయ్య వైపు చూస్తూ నడిచాడు. ఇప్పుడు అంటే అతనికి మధ్యలో ఇప్పుడు ఏం ఎదురైంది, ఏం భయపెట్టింది ఆయన్ని? గాలి భయపెట్టింది. నువ్వు కూడా యేసయ్యను చూస్తూ నడుస్తున్నప్పుడు నిన్ను భయపెట్టేవి ఎన్నో ఉంటాయి. అక్కడొక్కటే మాట అన్నాడు, అయ్యా పేతురు భయపడకు అని అనలా. ఏమన్నాడు? ఒకటే మాట అన్నాడు, అల్ప నువ్వేం చేయాలి? విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాని యేసు వైపు చూచుచు పందెములో మన ఓపికతో పరిగెత్తాలి. దేవునికి స్తోత్రం చెల్లిద్దా. విశ్వాసం లేకపోతే నువ్వు అల్ప విశ్వాసివి. అందుకే అక్కడ ఒక మాట అన్నాడు, విశ్వాసం కర్త నేనున్నాను నా వైపు చూస్తూ రావచ్చు కదా, అల్ప విశ్వాసి అని అని ప అని అన్న వదిలేలా. ఏం చేశాడంటే అతని చేతులు చాపి, యేసయ్య చేతులు చాపి పేతురు చెయ్యి పట్టుకున్నాడు, అతని పైకి లేవనెత్తాడు. చప్పట్లు కొట్టండి బిగ్గరగా దేవునికి. Praise the lord, హల్లెలూయా. వెంటనే వెంటనే అలలు అణిగిపోయాయి. దీనిలో మనకు నేర్చుకున్న పాఠం ఏంటంటే, ఈ శిష్యులు ఎక్కిన దోణిలో ఎన్ని ఎన్ని సంభవాలు జరిగాయి చూడండి. అలలు రేగిపోయాయి, భయపడిపోయారు, తొందరపడిపోయి భూతం అనుకున్నారు. యేసయ్య వారి దగ్గరకు నడిచొచ్చాడు. భయపడకుడి, ధైర్యం తెచ్చుకున్నాడు అన్నాడు. ఒక్కరు మాత్రమే స్పందించారు. ఆ స్పందనకు దేవుడు గొప్ప కార్యాన్ని అక్కడ జరిగించాడు. కానీ గాలి భయపెట్టింది, మునిగిపోయాడు. యేసయ్య అల్ప విశ్వాసి ఎందుకు భయపడుతున్నావు అని చెప్పి తన హస్తాన్ని పట్టుకున్నాడు, పైకి నడిపించాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దా. అందుకే ఈరోజు నేర్చుకున్న వర్తమానానికి ఏమని పేరు పెట్టాము? శిష్యులు ఎక్కిన దోణి. నువ్వు కూడా నీ జీవిత ప్రయాణములు నీవెక్కిన దోణిలో, నీ విశ్వాస ఓడ అనేటువంటి ఓడ ప్రయాణంలో, ఈ దోణి ప్రయాణంలో ఎన్నో అలజడులు వస్తాయి. వీటన్నిటిని తట్టుకొని యేసు వైపు చూచుచు నిరంతరం మనం కొనసాగుదుముగాక. ఆమేన్. దయచేసి అందరూ మోకరించండి, అందరూ కూడా మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah. రోజు మీరు ఇచ్చిన వాక్యమునకై మీకు వందనాలు. వెనుదిరిగి చూస్తున్నామేమో, గాలి భయపెడుతుంటే దాన్ని చూసి మేము భయపడిపోతున్నామేమో, అల్ప విశ్వాసులం అయిపోతున్నామేమో, ఒకవేళ స్పందించని వారిలాగా మేము ఉండిపోతున్నామేమో నాయనా. పేతురు నడిచి మీ దగ్గరకు వచ్చేంత వరకు గాలి చెలరేగుతూనే ఉంది, అలలు కొడుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే మీరు పేతురు చెయ్యి పట్టుకుని దగ్గరకు తీసుకున్నారో అప్పుడే గాలి అణిగింది. మేము అనుకుంటాం అందరిలాగా మౌనంగా ఉంటే బాగానే ఉంటే తెలిపోద్దులే అనుకుంటున్నాం. స్పందించాలి, స్పందించాలి. అలాంటి మనస్సు మాకు దయచేయండి. నిలువుగా మోకరించండి, రెండు చేతులు పైకెత్తి ఆకాశమందున్న దేవునికి హృదయపూర్వకంగా ఆరాధన చేద్దాం. తండ్రి నీవే మా తండ్రి, యేసు నీవే మా రక్షణ పరిశుద్ధాత్మ నీవే మా సహాయం, నాత్మ నమ్మేను. తండ్రి నీవే మా తండ్రి, యేసు నీవే మా రక్షణ, పరిశుద్ధాత్మ నీవే మా సహాయం, నాత్మ నమ్మేను. తండ్రి నీవే మా తండ్రి, యేసు నీవే మా రక్షణ, పరిశుద్ధాత్మ నీవే మా సహాయం, నాత్మ నమ్మేను, నాత్మ నమ్మేను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మగారు చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, ఘనుడైన దేవా, నీ పాదములకు వందనాలు. స్తోత్రం నాయన. రాత్రంతా మంచి నిద్రనిచ్చి ఎక్కువనే నాయన నీ సన్నిధానంలో ఎదికే వారంగాను, నామాన్ని ఘనపరిచేవారంగాను, కీర్తించేవారుగా మమ్మల్ని అందరినీ చేసిన విధానాన్ని బట్టి వందనాలు నాయన. ఈ సమయంలో కూడా నాయన ప్రభా శిష్యులతో మాట్లాడిన దేవుడు నాయన, మీరు మాతో కూడా మాట్లాడి ఉన్నారు మా ప్రభా. అలనాడు నాయన పేతురు నాయన ప్రభ నీ వైపులుగా చూడగలుగుతున్నాం మా ప్రభా. ఎప్పుడైతే నాయన అల్ప నాయన ప్రభ మీరు లేవనెత్తిన దేవుడు నాయన ప్రభ, అయా ప్రతి ఒక్క కుటుంబంలో నాయన ఏదో శోధన నుంచి నాయన ప్రభ నీ వైపు నాయన చూసి నీలో సాగిపోయే భాగ్యం దయచేయమని అడుగుతున్నాం మా ప్రభ. ఈ సమయంలో నాయన మీరే జ్ఞాపకం చేసుకోండి. అయా కొన్ని దినాల్లో నాయన నూతనమైన సంవత్సరంలో ప్రవేశించబోతుండగా నాయన నూతనమైన హృదయాలు మాకు దయచేయమని అడుగుతున్నాం. నూతనమైన ఆత్మల రక్షణ పట్టానికి సహాయం చేయండి దేవా, నీకు వందనాలు నాయన. అన్ని విషయాల్లో నాయన యొక్క కృప తోడుగుంచండి నాయన. శోధన సహించిన వాడు ధన్యుడు అంటున్నావు నాయన. అటు శోధన నుండి కూడా తప్పించమని అడుగుతున్నాం. శోధనలు సహించాలని మెలకువగలిగిన ప్రార్థన మాకు ఎంతైనా అవసరమైనది అంటున్నాం మా ప్రభు. అటు మెలకువగలిగిన ప్రార్థన, చురుకైన ప్రార్థన, అయ్యా రోదన కలిగిన ప్రార్థన మా అందరికీ దయచేయమని అడుగుతున్నాం మా ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని నాయన మీరే దీవించమని అడుగుతున్నాం మా ప్రభా.
వారి అవసరాలు అక్కర్లు తీర్చమని అడుగుచున్నాం మా ప్రభా. దయగల వాడా నీ కొందనాలు నాయన ప్రభా. క్రమం కలిగిన జీవితం మా దయచేయమని అడుగుతున్నాం నాయన. ఎక్కలేనంత ఎత్తైన కొండను మమ్మల్ని ఎక్కించే దేవుడు నాయన. ఉదయం నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసతను, పది తంతుల స్వరమండలములతో గంభీర ధ్వని గల సితారులతో నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ చేయమని అడుగుతున్నాం మా ప్రభా. ప్రతి ఉదయమున నాయన ఈ రీతిగా నాయన ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తుండగా అయ్యా మా మనవులన్నీ ఆలకించండి, దాసులు ఆలకించమని అడుగుతున్నాం. ఉపవాస దీక్షలో నాయన ప్రతి ఒక్క బిడ్డని నాయన ప్రభ చురుకైన ప్రార్థన దయచేయమని అడుగుతున్నాం నాయన ప్రభ. ఉపవసించి ప్రార్థన చేస్తుండగా ఎలాంటి బలహీనత గురి కాకుండా నాయన మీరు ఎక్కల చాటున భద్రపరచుకొని ప్రతి ఒక్క బిడ్డని సంఘాల్లో చేయించుండగా విజ్ఞాపన ద్వారా మీరు ఆలకించమని అడుగుతున్నాం మా ప్రభ. ఏదైతే అడుగుతున్నాం అది పొందుకున్నాం, విశ్వాసం నమ్మిక దయచేయమని అడుగుతున్నాం. సంతానం సంతానం దయచేయండి నాయన. అన్ని విషయాల్లో నాయన ప్రతి ఒక్క బిడ్డని మీరు దర్శించి నాయన వారి అవసరాలు అక్కడ తీరుస్తాను నమ్ముచు విత్తబడిన వాక్కులు ప్రతి వాని హృదయంలో నాయన అయ్యా ఫలింపు దయచేసి దినాశీర్వాదాలతో నింపుతాను నమ్ముచు ఉదయకాలం మొదలుకుని నాయన సూర్యాస్తమయం వరకు నీ నామం స్తుతించడానికి నాయన నమ్మదగినది కనుక నాయన ప్రభా అన్ని విషయాలు నీ యొక్క కృప తోడుగుంచి బలపరిచి ఘనమైన పాత్రలు మమ్మల్ని అందరినీ వాడుకుంటారని మీ నామానికి మహిమా ఘనత ప్రభావాలు తెచ్చుకుంటారని నజరేయుడైన యేసుక్రీస్తు నామం ద్వారా ప్రార్థన చేసి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థన. కృప కలిగిన మా దేవా, మహిమ కలిగిన రాజా, అద్వితీయుడా, ఘనుడా, నీ అనేక మంది బిడ్డలు దూర దూర ప్రాంతాల్లో ఉండి వివిధ రకాల పనులు చేస్తూ ఉన్నారు. వారి పనులట్లు మీ కృప తోడుగా ఉంచండి. బిడ్డలు కూడా ప్రభా కోతల యాతల నిమిత్తమై దూర ప్రాంతాల ఆటో వారి దాంపత్య జీవితంలో మీ కృప తోడుగా ఉంచండి. గర్భఫలము లేని బిడ్డల గర్భఫలములను మీరు తెరవండి. గర్భవతులు సుఖమైన ప్రసవాలను మీరు దయచేయండి. దేవా మీకు వంచండి బిడ్డలకు తల్లులకు మంచి ఆరోగ్యాలు మీరు ఇచ్చి ఈ యొక్క ప్రభ చలికాలములో చలిని తట్టుకొనగలిగిన శక్తిని వృద్ధులకు, చిన్నపిల్లలకు, చంటి పిల్లలకు ప్రభ మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవా నీకే వందనాలు. అలాగే ప్రభ బిడ్డలకు పడిన పంట పొలములు, చెరు దుక్కుడు వ్యాపారములు, చేతి వృత్తి పనులన్నీ మీరు ఆశీర్వదించండి. అలాగే ఉద్యోగాలు కలిగిన వారికి ఉద్యోగ భద్రత మీరు దయచేయండి. డ్యూటీలకు వెళుతూ వస్తున్న ప్రయాణాల్లో మీ కృపతోడుగా ఉంచండి. అలాగే యాక్సిడెంట్స్ అయిన బిడ్డలు ఉన్నారు, వారిని మీరు ముట్టండి ప్రభా. గాయాలను కట్టండి, ఎముకలను మీరు కట్టమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. త్వరగా కోలుకోవడానికి మీరు కృప చూపండి. దేవా మీకే స్తోత్రాలు. అలాగే ప్రభా మా దేశం, రాష్ట్రం, జిల్లా, పంచాయతీ, గ్రామం కొరకు ప్రార్థన చేస్తున్నాం. గ్రామంలో ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనండి. అలాగే ప్రభా యుద్ధంలో ఇచ్చిన దగ్గర నుండి బిడ్డలు కూడా దినచర్య నిమిత్తము అలాగే ఉద్యోగాలకు వెళ్ళబోతున్నారు, పనులకు వెళ్ళబోతున్నారు. వాళ్ళు ఎక్కడైతే పని చేస్తూ ఉన్నారో, ఏ ప్రదేశంలో వారికి ఉన్న జీవనోపాధిని బట్టి ప్రభా వర్క్ చేసుకుంటున్నారు ప్రభా, ప్రతి పనిలో మీ కృప తోడుగా ఉంచండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నా. దేవా నీకే వందనాలు.
అలాగే ప్రభా బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి. అనారోగ్య సమస్యలతో ఉన్న వారికి శక్తిని బలమును మీరు దయచేయండి. జీతాల కొరకు ప్రభా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎంతో కాలంగా ఆర్థికంగా నలిగిపోతూ ఉన్నారు ప్రభా, వారి పట్ల మీ కార్యాలు జరిగించండి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారి ప్రయత్నాలు సఫలము చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు ఉన్నారు, వారి పట్ల ప్రభా మీరు కృప చూపి ఉద్యోగాలు పొందుకోవడానికి సహాయం చేయండి. కోర్టు సమస్యల చేత, అలాగే కుటుంబ సమస్యల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత నలిగిపోతున్న వారు ఉన్నారు, వారి సమస్యలన్నింటి నుండి మీరు విడుదలను దయచేయండి. ఈరోజు విన్న వాక్యం ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింపును మీరు దయచేయండి. అలాగే ప్రభా ఈరోజు పగలు రాత్రి ఇదిగోనైనా మా నాయనమ్మ గారి నిమిత్తమై జరుగుతున్న ఆరాధనలో మీరే తోడుగా ఉండి ప్రభా ఆమె కూడా గొప్ప విడుదల అలాగే స్వస్థతను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. జయకరంగా మీరు జరిగించుకోనండి. ఇదిగో ప్రభు ఈ ఆరాధన ముగించుకుని తిరిగి మా గృహాలకు వెళ్ళి మా పనులను మేము ప్రారంభించుకుని పోతుండగా ఇదిగో గ్రామం నుండి వెలుపలికి వెళుతున్న వారిని, గ్రామం లోపలికి వస్తున్న వారిని మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో బలపరచుమని, ఈ దినచర్య అంతటిలో మీరే మా తోడు నడిపించమని లైవ్లో సింహాచల సంఘములో, రుద్రవర సంఘములో పాలు పంపులు పొందిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభా మా ఈ చిన్ని మనవులు మీ పాద సన్నిధికి చేర్చుకుని ప్రత్యుత్తరము దయచేయమని యేసు ఘనమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము సన్నిధి ఈ లోకంలో సేవిస్తున్న సకల పరిశుద్ధులకును, కూడి వచ్చిన మనందరకును, ఈ దూర శ్రవణంతర శబ్దము ద్వారా ఈ మాటలు ఆలకించిన ప్రతి ఒక్కరికి, లైవ్లో ఆరాధనలో పాలు పంపులు పొందిన ప్రతి ఒక్కరికి దేవుని యొక్క కృపా కాపుదల దీవెన భద్రత ఆశీర్వాదం అభిషేకం ఇప్పుడిప్పుడెల్లప్పుడు సదాకాలం తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు. God bless you. దయచేసి గమనించండి అండి, ఈరోజు పగలు రాత్రి, బుధవారం అన్నాను కానీ బుధవారం పుట్టినరోజు ఆరాధన ఒకటి ఉంది సింహాచలంలో. సో ఈరోజు పగలు రాత్రి మా నాయనమ్మ గారి నిమిత్తమై ఉపవాసం.